అందరికీ నమస్కారం. బాగున్నారా? నేను బాగున్నాను. మీకు ఈ వీడియో చేయాలంటే కొంచెం ఆలోచించాల్సి వచ్చింది నాకు. కానీ అందరికీ కొంచెం తెలుస్తుంది, ఇంకొకళ్ళు నాలా బాధపడకూడదు అనే ఉద్దేశంతో చేస్తున్నాను. ఎవరిని హర్ట్ చేయాలని కాదు. నాకు జరిగిన ఇన్సిడెంట్ గురించి, దాన్ని జరిగిన నాకేం జరిగిందన్నది మీకు చెప్తాను. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇది హర్ట్ అయ్యాను. దీన్ని బ్లడ్ పూల్ అవుతుంది అనమాట. దీన్ని రాకూన్ ఐస్ అంటారు, గూగుల్ చేసుకోండి. హెడ్కి ఎప్పుడైనా ఇంజురీ జరిగితే ఈ బ్లడ్ 3 డేస్ తర్వాత ఇలాగ కిందకు వచ్చేస్తుంది అనమాట. రెండు కళ్ళకి కూడా వచ్చే అవకాశం ఉంది. నాకైతే ఈ ఒక్క కన్నుకి వచ్చింది. ఇదంతా కూడా బ్లడ్. నొప్పి అయితే లేదు, ఇది కొంచెం నొప్పిగా ఉంది కానీ ఎక్కువ లేదు. నేను పాత ఆస్పిరిన్ టాబ్లెట్లు ఉంటే వాటిని నీళ్ళల్లో పెట్టి ఆ పేస్ట్ దానికి అప్లై చేసుకున్నాను. చింతపండు కూడా పెట్టుకున్నాను, సరిపోయింది. అసలు ఎలా జరిగింది నాకు ఈ ఇంజురీ అన్నది చెప్తాను. ఫిబ్రవరి 20 తారీఖు హైక్ పెట్టారన్నమాట. అంతకుముందు వింటర్ హైక్ వెన్స్డే వెళ్ళాను కదా, ఇది న్యూక్లియర్ లేక్, మీరు నా వీడియో చూసుంటారు. అంతా బాగానే ఉంది, బాగా వెళ్ళొచ్చాను, నాకేం కాలేదు, వింటర్ హైక్ చేయగలను అని చెప్పేసి వెళ్ళానమాట. ఇది హైక్ అనమాట, ఫిబ్రవరి 20 తారీఖు న్యూ పాల్స్లోను. సో ఎలా జరిగిందంటే, హైక్ అంతా అయిపోయింది. జస్ట్ 2.5 మైల్స్ 3 మైల్స్ చేసాం అనమాట. ఇది విల్డర్నెస్ ఏరియా, మామూలుగా ఫ్లాట్గానే ఉంది, హైక్ లాగా ఏం లేదు, అంత ఫ్లాట్ సర్ఫేస్లోనే వాక్ చేసాం. దగ్గరకు వచ్చేసాం, వెనక్కి వచ్చేస్తున్నాం. పార్కింగ్ లాట్ కనిపిస్తూనే ఉంది. ఇంతట్లోకి జనాలు అందరూ తెగ మాట్లాడేసుకుంటున్నారు. లంచ్కి వెళ్దాము, సూప్, హాట్ సూప్ ఇక్కడ న్యూ పాల్స్ రెస్టారెంట్కి వెళ్ళి అందరం కూర్చుని తిందాము అని అంటున్నారు. నేను ఆలోచిస్తున్నాను అనమాట, నాకు రెస్టారెంట్లో తినటం అంత ఇష్టం ఉండదు, అక్కడ క్లెన్లీనెస్ ఉండదని నా నంబర్ 1 ఇది నా బుర్రలో పడిపోయింది. ఆ కిచెన్లో క్లీన్గా ఉండవు, సరిగ్గా చెయ్యరు, పుచ్చంకాయలన్నీ పడేస్తారు అని ఒక బుర్రలో పట్టేసుకున్నాను. నాకు బయట రెస్టారెంట్ ఫుడ్స్ తినటం అంత ఇష్టం ఉండదు, ఇంకా తప్పనిసరి అయితే తింటాను. సరే అని చెప్పేసేసి ఆ ఆలోచనలో ఉండటం బట్టి నా కాలు స్టెప్ మిస్ అయ్యింది. మిస్ అయిపోయి పడిపోయాను. పడిపోతే ఐస్ బ్లాక్లా ఉంది, ఐస్ బ్యాంక్ మీద తగిలిందనమాట. సో అది ఎప్పుడు జరిగింది? థర్స్డే జరిగింది, థర్స్డే ఆఫ్టర్నూన్. సో ఫ్రైడే నేను ఇంకా ఆఫీస్కి వెళ్ళలేదు, అంటే ఇంకెందుకులే అందరికీ చెప్పడం అని. అంతకుముందు వారం నాకు ఆల్మోస్ట్ 2 మంత్స్, ఈ సంవత్సరం నా మెడికల్ ఇన్సూరెన్స్ చేంజ్ అయిందనమాట. సో ఈ నా కరెంట్ డాక్టరు తీసుకుంటాడు లేదో అనుమానం వచ్చి సరే ఒక అపాయింట్మెంట్ తీసుకున్నాను. ఆల్రెడీ సాటర్డేకి ఇచ్చింది ఆవిడే. కొంచెం ఏదైనా తేడా ఉంటే చూపించుకుందాంలే అని. ఇది జరిగిందని చెప్పలేదు, ఎందుకంటే నాకు అది అపాయింట్మెంట్ ట్యూస్డే పిలిచినప్పుడు ఇది జరగలేదు కాబట్టి నేను చెప్పలేదు. మామూలుగా సాటర్డే 10:15కి వెళ్ళాను. అక్కడ డెస్క్ దగ్గర ఉంటుంది కదా అమ్మాయి, ఏం మాట్లాడలేదు. మామూలుగా పేపర్ ఇచ్చింది, నువ్వు అంతా ఫిల్ చేయమంది, చేశాను. నీకేమైంది, తలకి ఏం తగిలింది అని అడగలేదు. ఓకే, డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. ఆయన దీనికి బ్లడ్ ప్రెషర్ చూశాడు, ఆక్సిజన్ చూశాడు, చెవులు చూశాడు, గుండె చూశాడు, అంత బాగానే ఉంది, ఏం చేయను అన్నాడు. నథింగ్, I'm doing fine. నా ఇన్సూరెన్స్ అది మీరు యాక్సెప్ట్ చేస్తారు లేదో అని చెక్ చేసుకోవడానికి వచ్చాను, ఏం అవసరం లేకపోతే ఏం అక్కర్లేదని. ఓకే అన్నాడు. ఇది కొంచెం తగిలింది అన్నాను. అంటే ఓ యూల్ బీ ఫైన్ అన్నాడు. అంతే. There is nothing like వెళ్ళగానే ఏమైందమ్మా నీకు అని మాట అడగటం చేత కావట్లేదు ఎవరికీను. సరే అయిపోయింది, సాటర్డే అయిపోయింది. సండే సాయి సెంటర్కి మా 3ంటికి వెళ్తాం, 3:30కి వెళ్తాం. వెళ్ళాను. ముగ్గురే అన్నారనుకోండి, ఒక్కళ్ళు కూడా సాయి ఏమైంది నీకు అని, what happen to you, ఏంటి దెబ్బ తగిలిందా అని అడిగిన వాళ్ళు లేరు. ముగ్గురు అడల్ట్స్, ఒక అమ్మాయి కూడా ఉంది. But anyway nobody said anything. దగ్గర నుంచే మాట్లాడారు. They all can see that the bump is very big on Sunday. అది అయిపోయింది. సో ఎవరిని ఏం అనడానికి లేదు, ఎవ్వరు కూడా ఏమైందమ్మా నీకు అని అడిగే వాళ్ళు లేరు ఈ దేశంలో కానీ ఎక్కడ కానీ. సో మండే ఆఫీస్కి వెళ్ళాను. ఆఫీస్కి వెళ్తే అక్కడ ప్యాకేజింగ్ అది ఇదే ఓల్డ్ పీపుల్కి ఇంటికి మీల్స్ పంపిస్తే ప్యాకేజింగ్ అంతా జరుగుతుంది. అందరూ hi, how are you, how are you, how is your weekend, okay అన్న. జేసన్ అన్న అతను మాట్లాడాడు. నేను అన్నా అనమాట, ఇది నిన్న ఫ్రైడే రాలేదు, ఏం జరిగింది, పేపర్ వర్క్ గురించి ఏదో కొంచెం మాట్లాడాను. ఆయన కూడా మాట్లాడాడు, కానీ నీకేం జరిగింది ఏంటి, నెత్తి మీద దెబ్బ తగిలినట్టుందే నీకు, what happen to you అని అడగలేదు. కాసేపు ఉన్నాక లీసా ఆఫీస్ దగ్గరికి వెళ్ళి పేపర్ ఇవ్వాల్సి వచ్చింది, వెళ్ళాను. ఆ అమ్మాయి అడిగింది, ఏమైంది నీకు, what happen to your head అని. లీసా నువ్వు ఒక్కదానివే చెప్పావమ్మా, అడిగావమ్మా, you are the first one to ask after all this అని అన్నాను. అంటే ఓ are you okay అంది. యా I'm okay, ఎవరు అడగలేదు నన్ను. అప్పుడు జేసన్ అక్కడే కూర్చున్నాడు పక్క డెస్క్ మీద. Then he said I'm sorry I did not ask you. Okay అయిపోయింది. సో ఇలాగ నేను ఇంకో చోటకు కూడా వెళ్ళాను, అక్కడ కూడా అంతే. They looking at me, they see my injury, but have no compassion. అంటే ఏంటమ్మా ఎలా ఉన్నావు అని అడిగేవాళ్ళు లేరనమాట. వీళ్ళందరూ ఎలా ఉంటారంటే, మళ్ళీ నా బర్త్డే వస్తే many happy returns of the day అంటారు. మెనీ అంటే అన్ని సంవత్సరాలు నేను బతకాలా? బతికి ఏం చేయాలి? ఎవ్వళ్ళు పట్టించుకోనప్పుడు నువ్వు పక్క వాళ్ళు దెబ్బ తగిలి రెడీగా ఎదురుగుండా కనిపిస్తుంటే కూడా కనిపించట్లేదే నీకు. సో మా హైకింగ్ క్లబ్లో ఒక ఆవిడ పడిపోయినప్పుడు చూసిన ఆవిడ సెన్ని అని, ఆమె మాత్రం మళ్ళీ పిలిచి అడిగింది నెక్స్ట్ డే, ఎలా ఉంది నీ ఇంజరీ, బాగానే ఉన్నావా అని. నా మిగిలిన వాళ్ళు ఎవరు అడగలేదు, ఒక ఐదారుగురు పైన ఉన్నారు. బట్ ఆమె ఒక్కళ్ళన్నా అడిగారు, ఆవిడ అడిగారు, ఆవిడ పిలిచి మరీ అడిగింది, నీకు దెబ్బ ఎలా ఉంది, నీ బంప్ ఎలా ఉంది హెడ్ మీద అని. సో I mean అంత జీరో అని అన్నాను, కానీ దాని పర్సంటేజ్ ఎంత తక్కువ ఉందంటే అంత తక్కువ ఉందన్నమాట. ఇప్పుడు మనం ఎలాగో సస్తాము, ఎలాగో బయటపడతాం, మన పిల్లలు ఏమవుతారు? దేశం కాని దేశం, ఊరు కాని ఊరు, ఉద్యోగాల గురించో ఇంకో దాని గురించో వెళ్తారు. ఎవళ్ళు కూడా ఏంటమ్మా బాగున్నావా, ఏంటి ఏమైంది, దెబ్బ తగిలిందా, ఏం చేసేస్తారని కాదు, పెట్టేస్తారని కాదు, కొంచెమైనా కంపాషన్ కనిపించట్లేదే. I hope ఈ వీడియో ద్వారా ఎవరైనా పక్కన ఎవరికైనా దెబ్బ తగిలితే కనీసం పలకరించండి. అంటే ఏమైపోదు. 26th of February Shivaratri కూడాను, సాయంత్రం మళ్ళీ భజనలు ఉన్నాయి. సాయి సెంటర్కి వెళ్ళాలి. ఇంకా కొంతమంది ఎక్కువ మంది వస్తారు, చూద్దాం ఎవరేం ఏమంటారు. But anyway this is the story. నేను పొద్దుట వాక్ వెళ్ళాను, అక్కడ సన్నీగా ఉంది వాళ్ళు, చాలా బాగుంది ఇక్కడ టెంపరేచరు. చిన్న వాక్ మా ఇంటి దగ్గర వాక్ వెళ్తే అక్కడ కుక్కని తీసుకుని, చిన్న కుక్కని తీసుకుని ఇద్దరు వచ్చారన్నమాట. వాళ్ళు ఏమడిగాడంటే, is it okay if my dog says hi to you అన్నాడు. యా షూర్ అని దగ్గరికి వెళ్ళి దాన్ని కాస్తంత చెవులు రుద్ది హాయ్ చెప్పాను. వాళ్ళకి నా ఇంజరీ కనిపించట్లేదు, ఎందుకంటే నాకు హ్యాట్ అది ఉంది, so that's okay. But even కుక్క పిల్లకు కూడా సోషలైజేషన్ కావాలి, పక్క మనుషులు హాయ్ చెప్పాలి. సో మనుషులకు మనుషులు హాయ్ చెప్పరా, నువ్వు ఎలా ఉన్నావు అని అడగరా, ఏమిటి పరిస్థితి? సో దయచేసి నేను ఈ వీడియో కిందన ఇంకో వీడియో పెడతాను, బ్రిటిష్ ఆయన చేశారు. మన చిల్డ్రన్ Anxiety తోటి ఎక్కువ స్కూళ్ళల్లో అంతాను కౌన్సిలర్స్ వాళ్ళను మీ పిల్లాడికి Anxiety అని మందులు ఇచ్చేస్తున్నారు. ఆయన చేసిన వీడియో మీరు చూడండి, ఇంగ్లీష్లోనే ఉంటుంది, క్యాప్షనింగ్ కూడా ఉంటుంది.
Is the child experiencing benevolence or malevolence? దేని మూలంగా వాడికి Anxiety వచ్చిందన్నది ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఆయన. So what he's experience in the world అని. సో నేను ఎందుకు చేశాను ఈ వీడియో, అందరినీ బయట ఎందుకు పెట్టాను, మా ఓన్ సాయి సెంటర్ వాళ్ళని కూడా బయట ఎందుకు పెట్టాను, మా ఆఫీస్ వాళ్ళని అంటే ఎవరిని పర్టికులర్గా అనడానికి కాదు. Hopefully people change. Compassion ఉండాలి, కంపాషన్ ఉండాలి అని అనటం కాదు, ప్రాక్టీస్లో చూపిస్తే బాగుంటుంది. Thanks for watching. I'm doing just fine. I'm going to go back to another hike and I'll be more careful. చాలా హైక్స్ చేశాను, ఎప్పుడు అంత ఇంజరీస్ ఏం జరగలేదు. అలాగని బతకడం మానేయలేం కదా. నాకు ఇష్టం వచ్చినట్టు నేను బతుకుతాను, నాకు ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాను, బట్ జాగ్రత్తగానే ఉంటాను. మీరందరూ కూడా మీ కామెంట్స్లో పెట్టండి, మీకందరికీ మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో. ఒక డాక్టరు అడగలేదు, ఒక కోవర్కర్స్ అడగలేదు, సాయి సెంటర్ వాళ్ళు అడగలేదు, ఎలాగా దీని గురించి మీరు ఏమనుకుంటున్నారో మీ మీ ఎక్స్పీరియన్స్లు కూడా కామెంట్లో పెట్టండి. Thanks for watching my video. Thank you.